జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 832వ నామాన్ని చేరుకున్నాం మనం. ఈరోజు అమ్మవారి పేరు సర్వమంగళ సంపన్న. ముందుగా ఓంకారం, చివరిలో నమఃపదాన్ని జోడిస్తే ఓం సర్వమంగళ సంపన్నాయై నమః. సమస్త సన్మంగళాలు సమృద్ధిగా ఉన్నటువంటి తల్లి. చూడండి, ఇప్పుడు మనకి పసుపు ఉంటుంది, పసుపు మంగళకరం అంటారు. ఆకుపచ్చటి తోరణాలు మంగళకరం అంటాం, మంగళ వాయిద్యాలు అంటాం, కుంకుమ మంగళకరం అంటాం, పుష్పాలు మంగళకరం అంటాం, చందనము మంగళకరం అంటాం. అన్నీ బాగుంది. కానీ ఆ మంగళకరం అనేటటువంటి దానికి మంగళత్వం ఎలా వస్తుంది అంటే, మంగళానాం మంగళం చ దైవతం దేవతానాం చ కదా, శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలో పూర్వపీఠికలో కానీ అట్లా చదువుతుంటాం మనం. సో సకల మంగళ సన్మంగళములు కూడా సమృద్ధిగా తాను కలిగి ఉంది, అందరికీ ప్రసాదించేటటువంటిది. అంటే తన యొక్క సర్వమంగళత్వాన్ని అందరికీ అనుగ్రహిస్తూ సుసంపన్నులుగా చేస్తుంది అందరినీ అమ్మవారు అని ఒక అర్థం. తాను సర్వమంగళకరములన్నింటినీ కలిగి ఉండి సుసంపన్నమైనటువంటిది అమ్మా, వాటితోటి మంగళకరమైన గుణములతోటి సుసంపన్నమైనటువంటిది అని అర్థం. ఇది ఈరోజు అమ్మవారి నామం. ఇక ఒక్కొక్క ఆ నామాన్ని 11 సార్లు పలుకుతున్నాం మనం. అందరూ నాతో చాలా ఆలస్యం అవుతుంది, ఇర్రెగ్యులర్గా వస్తున్నాయి అర్థమవుతుంది. కానీ మిగిలిన మన సంస్కృతం దానికి కానీ దీనికి కానీ మళ్ళీ తిరిగి అందరం మాట్లాడుకుంటూ కామెంట్ చేసుకుంటూ అలాగా తిరిగి అందరం కూడా కామెంట్ చేసుకుంటూ ఉంటుంటే అందరం కూడా తిరిగి మళ్ళీ అట్లా టచ్లోకి వచ్చినట్టుగా బాగుంటుంది. సంస్కృతంది కూడా కొద్దిగా ఎక్కువగా మనం అందరికీ నేర్పించేటటువంటి ప్రయత్నం చేయండి. ఒక్కొక్క పదమే మనం ఇంట్లో ఆ పదాన్ని ఆ రోజంతా వాడేలాగా చూసుకుందాం. అలా ఇంట్లో ప్రయోగించిన తర్వాత అది కామెంట్ బాక్స్లో తెలియజేద్దాం. ఇక నామాన్ని పలుకుదాం. ఓం సర్వమంగళ సంపన్నాయై నమః. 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 ఓం సర్వమంగళ సంపన్నాయై నమః.
ఓం సర్వమంగళ సంపన్నాయై నమః. ఓం సర్వమంగళ సంపన్నాయై నమః. ఓం సర్వమంగళ సంపన్నాయై నమః. ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ. మొన్న జరిగిన ఆషాఢ బోనాలకు సందర్భంలో వచ్చినటువంటి ఆ వీడియో అది. దాన్ని చూద్దాం, అమ్మవారిని సేవించుకుందాం. జై శ్రీకృష్ణ.
అరే ఇట్లా పెడితే ఎట్లా?